Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ఈ వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా, Swarnagiri Part-2 video అనమాట. పార్ట్ 1 వీడియో అయితే పోస్ట్ చేసేసాను ఇప్పుడు. ఎవరైతే పార్ట్ 1 వీడియో చూడలేరో వాళ్ళైతే ముందు వెళ్ళి పార్ట్ 1 వీడియో మొత్తం చూసేయండి కంప్లీట్గా. అప్పుడే మీకు పార్ట్ 2 వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. సో పార్ట్ 2ని కూడా మిస్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పార్ట్ 1 వీడియోలో ఏమేమి పెట్టానంటే గుడి ఎంట్రన్స్, మళ్ళీ టికెట్స్ ఎంత ఉంటుందని చెప్పేసి, మళ్ళీ స్టార్టింగ్ నుంచి లోపలికి ఎంత ఎన్ని మెట్లు ఉన్నాయి, దశావతార తాండవాలు, ఇవన్నీ పార్ట్ 1 వీడియోలో అయితే మెన్షన్ చేశాను. నెక్స్ట్ పార్ట్ 2 వీడియోలో ఏంటంటే ఎంత మంచిగా ఉంటుందంటే పార్ట్ 2 వీడియో కూడా మనకు నీళ్ళల్లో జలనారాయణుడు అనమాట. జలనారాయణుడు కనిపిస్తుంది కదా, ఎంత బాగా పడుకున్నాడో. చుట్టూరా జనాలు చూడండి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఇంకా అందరూ మంచిగా మంచిగా అంటే మంచి దర్శనం చేసేసుకొని, ఇంకా ఫొటోస్ వీడియోస్ కామన్ కదా, వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ వీడియోస్ అని చెప్పేసి ఇంకా అసలు వెళ్ళట్లేరు అక్కడి నుంచి. అంత ప్రశాంతంగా ఉంది అక్కడ వాతావరణం కూడా. మనకి వాటర్ని చూడగానే అందరూ ఏంటంటే స్నానాలు చేసుకోవడానికి అనుకుంటారు. మీ తిరుపతిలో అయితే గుండం అట్లా అన్నీ ఉంటాయి కదా, బట్ ఇది మాత్రం అట్లాంటి గుండం కాదు. మన జలనారాయణుడు కోసం మాత్రమే ఇలాంటి గుండం. ఎవ్వరూ వెళ్ళొద్దు లోపలికి. మొన్న స్టార్టింగ్ కొన్ని డేస్ మాత్రం జస్ట్ వెళ్ళి ఇట్లా నీళ్ళు చల్లుకొని ఇచ్చారనమాట, అంతే. బట్ ఇప్పుడు అది కూడా లేదు, జనాలు ఎక్కువవుతారు అని చెప్పేసి ఇంకా మొత్తం క్లోజ్ చేసేసారంట. ఎవరిని లోపలికి వెళ్ళకుండా గేట్స్ అన్నీ క్లోజ్ చేసేసారంట. సో మేమైతే వెళ్ళినాం కదా, అత్తమ్మ నేను మామయ్య ఇంకా మా అక్క కూడా వచ్చేసింది. మేమైతే ఇంక ఇక్కడ మంచిగా చూసి ఎంజాయ్ చేస్తున్నాం. ఫస్ట్ దర్శనం అయిపోయినాక మేము ఇక్కడ కిందికి వచ్చినాం అనమాట. దర్శనం చెప్పాను కదా 10 మినిట్స్లో అయిపోయింది. అది కూడా 1000 రూపీస్ టికెట్స్ కాబట్టి తొందరగా అయిపోయింది. ఫ్రీ దర్శనం అయితే మనకు కంపల్సరీ ఒక 1 to 2 hours అయితే పడుతుందన్నమాట. కానీ గుడి మొత్తం ఎంత అందంగా కట్టినారో తెలుసా. వచ్చిన వాళ్ళైతే ఇంకా ఇట్లా ప్రతి ఒక్కరు బాగుంది బాగుంది అని చెప్పడమే కానీ ఒక్కరైనా ఇట్లా ఇది ఒక నెగిటివ్ ఉంది అన్నట్టు మాత్రం అట్లా ఎవ్వరి నోట్ల నుంచి వినిపిస్తలేదు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా. సో పార్ట్ 1 వీడియో చూడండి, మీకు మొత్తం అర్థమైపోతుంది పార్ట్ 1 వీడియోలో. నెక్స్ట్ ఇది వచ్చేసి పార్ట్ 2 వీడియోని కూడా కంప్లీట్గా చూడండి. ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా తొందరగా వెళ్ళండి, కంపల్సరీ చూడాల్సిన గుడి ఇది.
మనకు తిరుపతిలో ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. సో ఇది వచ్చేసి కింద కదా, ఇంకా పైన కూడా వెళ్ళొచ్చు మనము. కింద ఇట్లా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. అప్పటికే జనాలు నిండిపోతున్నారు, ఇంకొస్తూనే ఉన్నారు. సో అట్లా అని చెప్పేసి పైనకి కూడా వెళ్దామని చెప్పేసి నెక్స్ట్ ఇంకా పైనకి కూడా వెళ్ళాము. కానీ ఎంత మంచిగా వండుకుండు కదా జలనారాయణుడు. నేను షార్ట్ పెట్టిన ఒకటి నా యూట్యూబ్ ఛానల్లోనే, MEM FAMOUS channel, ఇదే ఛానల్లో షార్ట్ పెట్టిన చూడండి, చాలా బాగుంటుంది ఆ షార్ట్ కూడా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ముందు వెళ్ళి షార్ట్ కూడా చూసేసేయండి. దీని వచ్చేసి మనకు ప్రపంచంలోనే అతిపెద్ద జలనారాయణుడు అనమాట. అంటే సెకండ్ జలనారాయణుడు. ఫస్ట్ వచ్చేసి మనకి నేపాల్లో ఉందంట ఇట్లా జలనారాయణుడు నీళ్ళల్లో. సో మనకు వచ్చేసి ఇది సెకండ్ వన్ అనమాట మన దగ్గర. ఈ జలనారాయణుడు ఏంటంటే సూర్యుని వైపు ముఖం చేసి పడుకుంటాడు అనమాట. అది కూడా ఎట్లా పడుకుంటాడో, మన నాగపడుగులు ఉన్నాయి కదా, నాగశేషు అంటారు కదా, సో వాటి మీద పడుకొని చక్కగా సూర్యుని దిక్కు ఫేస్ చేసి పడుకుంటాడు అనమాట. నీళ్ళల్లో ఎంత హాయిగా ఉంటుంది. సో ఆయనని అట్లా పెట్టడం కూడా చాలా బాగుంది నీళ్ళల్లో. సో చక్ర స్నానాలను ఉంటాయంటే స్వామివారికి. సో అప్పుడు మాత్రం చాలా నీళ్ళు అనేటివి వదులుతారనమాట స్వామికి. స్వామివారి ఆ రాయి ఏంటంటే 65 టన్నులంట. 65 టన్నులు మొత్తం కింద, స్వామివారి రూపం వచ్చేసి మొత్తం 25 టన్నులంట. 25 టన్నుల రాయితో స్వామివారిని అయితే అట్లా రెడీ చేసారు. ఎంత బాగా రెడీ చేసారు కదా చేసిన వాళ్ళు కూడా. సో స్వామివారి చేతిలో చక్రం ఉంటుంది, గద ఉంటుంది, ఇంకా నాగశేషు మీద ఇట్లా పడుకొని ఉంటాడు, అది కూడా నీళ్ళల్లో. స్వామివారు ఏంటంటే ఆనంద రూపం స్వామివారంట ఈ జలనారాయణుడు. సో వినడానికి కూడా చాలా బాగుంది. చూసిన వాళ్ళకైతే ఇంకా అదృష్టం ఉండాలి చూసే వాళ్ళకి కంపల్సరీ గుడి చూడ్డానికి. నేనైతే అట్లనే అనుకుంటా, ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నాము, ఫైనల్గా అయితే వెళ్ళినాము. ఇంకా వెంకటేశ్వర స్వామిని చూస్తూనైతే చూస్తూనే ఉండిపోవాలనిపించింది, అంత బాగున్నాడు దేవుడు. ఇంకా ఇక్కడ కూడా ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే అలో లేదు, చాలామంది జనాలు ఉన్నారు కదా, ఇంకా కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువనే ఉన్నారు. సో మేము ఇంకా నైట్ టైం వెళ్ళినా కాబట్టి ఇంకా ఎక్కువ ఉన్నారు అనమాట. డే టైంలో ఇంతమంది అయితే లేరు. సో నైట్ టైంలో కాబట్టి చాలా మంది ఉన్నారు. బట్ వెళ్ళిన వాళ్ళైతే కంపల్సరీ చెప్తున్నా మంచిగా హ్యాపీ అయ్యేసే వస్తారు. ఒక్కసారైనా వెళ్ళండి, వెళ్ళి మంచిగా దర్శనం చేసుకోండి ఈ జలనారాయణ అయితే. మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నాం. ఇంకా ఇది వచ్చేసి పైన, కింద చూపించిన కదా ఫస్ట్ అత్తమ్మ వాళ్ళ ఫొటోస్ కింద అక్కడ, మళ్ళీ పైనుంచి కూడా ఒకసారి వెళ్దాం చూద్దామని చెప్పేసి ఇంకా పైనకి వెళ్ళాం అనమాట. ఎక్కడ కూడా మనకి ఇంకా జనాలు కనిపిస్తారు, అంతమంది వస్తున్నారు చూడ్డానికి. రీసెంట్గా తెలిసింది అందరికీ, అయినా కూడా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో చూడాలి అని చెప్పేసి ఎంత కష్టమైనా సరే వస్తున్నారు. వచ్చినందుకు స్వామివారే వాళ్ళందరినీ మంచిగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంకా ఎవరైనా వీడియోస్లో షార్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. షార్ట్స్ చూడని వాళ్ళు కూడా వెళ్ళి షార్ట్స్ చూసి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి ఇంకొక షార్ట్ కూడా పెట్టిన MEM FAMOUS అనే ఛానల్లోనే, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇట్లా దేవుడిని పట్టుకొని నడుస్తుంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్ ఎంత మంచిగా వస్తుంది తెలుసా, నిజం చెప్తున్నా, చాలా బాగుంది. అందరి చేతుల్లో ఇట్లా స్వయంగా వెంకటేశ్వర స్వామి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడేమో అన్నట్టే అనిపిస్తుంది. సో చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే ఖాళీ స్పేస్ ఇటు సైడ్కి హనుమంతుడు కనిపిస్తుంది కదా అక్కడ. సో అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో అంతా ఖాళీ స్పేస్. ఇక్కడ ఏం చేసినామంటే మేము తినడానికి ఫుడ్ తీసుకెళ్ళామన్నమాట, బయటనే తిందామని చెప్పేసి చపాతీ అట్లా. సో ఇంకా అక్కడ మంచి చల్ల గాలి వస్తుంది, ఖాళీ స్పేస్ కూడా ఉంది కదా. అప్పటికి ఒక ఇద్దరు ముగ్గురు తిన్నారు వేరే వాళ్ళు. సో తింటారు కదా, మనం కూడా అక్కడ సైడ్కి లాస్ట్కి వెళ్ళి కూర్చొని తిందామని చెప్పేసి ఇక్కడ లాస్ట్కి వచ్చేసి అయితే కూర్చొని తిన్నాము. తిన్న తర్వాత ఇంకా మా పాప కొద్దిసేపు ఇంకా అట్లా ఎంజాయ్ చేస్తుంది. ఎంత చల్లగా ఉంది తెలుసా, నైట్ టైంలో వెళ్ళినాం కదా, నిజంగా చెప్తున్నా అసలు రావాలనిపించలేదు అనుకోండి టెంపుల్ నుంచి అయితే. ఆ వాతావరణం కానీ అక్కడ అందరిని చూస్తుంటే ఇంకా అక్కడనే ఉండాలి అనిపించింది మంచిగా. అక్కడ ఏంటంటే మనకు అన్ని షాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూసారా లైటింగ్ ఎంత బాగుందో నైట్ టైంలో. ఇంకా మనకు గుడి లైటింగ్స్తో ఇంకొక రకమైన అట్రాక్టింగ్ అనిపిస్తుంది అనమాట, హైలైట్ ఉంటుంది అది. వేరే వాళ్ళు ఇంకా ఇన్స్టాగ్రామ్లో అట్లా యూట్యూబ్లో వీడియోస్ అయితే పెడుతున్నారు, మొత్తం డ్రోన్తో ఇట్లా వీడియోస్ తీస్తున్నారు పైనుంచి. ఏమన్నా కనిపిస్తుందా దాంట్లో టెంపుల్ మాత్రం ఫుల్ లైటింగ్స్తో సూపర్ ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. అక్కడ ఏంటంటే మనకు ఏది దొరకదు అన్నట్టు కాదు, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుందన్నమాట. షాప్స్ కూడా ఉన్నవి, పిల్లలకి ఏమైనా కొనిపించాలంటే కూడా అక్కడనే గుడి దగ్గరనే పైనే అన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే అక్కడనే కాసేపు కూర్చొని తినేసి ఇంకా వెళ్దాంలే, ఇప్పటికే నైట్ 10 అయిందని చెప్పినా కదా, 10 అయిపోయింది, ఇంకా వెళ్దామని చెప్పేసి అప్పుడే స్టార్ట్ అయినాము. అప్పటికి కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. అక్కడనే నాకు తెలిసి పడుకుంటారేమో వచ్చిన వాళ్ళు కూడా, నిద్ర చేస్తారు అంటారు కదా, మనకు అట్లా కూడా ఉంది ఫెసిలిటీ అక్కడ. సో ఇదంతా వెళ్ళేటప్పుడు రివర్స్ అనమాట వీడియో. నేను స్టార్టింగ్ పార్ట్ 1లో కూడా పెట్టాను ఇది, ఎందుకంటే పార్ట్ 1లో ఎంట్రన్స్ వీడియో ఇది ఇట్లా తీయలే అని చెప్పేసి. సో ఇదైతే నేను స్టార్టింగ్ కొంచెం పెట్టినా చూసేయండి. మనకు స్టార్టింగ్లో స్వామివారి పాదాలు అయితే ఉంటాయి, మన శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాలు. ఇదంతా మేము రివర్స్ వచ్చేటప్పుడు తీసిన వీడియో అనమాట. అందరైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతారనమాట, పాదాల నుంచి 108 మెట్లు ఉంటాయని చెప్పినా కదా. సో ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట మనకి ఎంట్రన్స్ పాయింట్. ఇక్కడ నుంచి కూడా బయట ఉండడానికి ఇట్లా షెడ్స్ లాగా పెట్టిరనమాట, నీడ మనకు కొంచెం ఉండడానికి. అక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది సైడ్కి. సో ఇది వచ్చేసి స్టార్టింగ్ పాయింట్.
ఇంకొచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ వీడియోస్ అని ఇంకా కదలట్లేరు అక్కడి నుంచి. ఇక్కడ చూసినారా, అందరూ కాయిన్స్ పెట్టినారు పాదాల మీద. అదేంటంటే ఏదైనా కోరిక గట్టిగా కోరుకొని అట్లా పెడితే నిల్చుంటే మన కోరిక నెరవేరినట్టు, ఇఫ్ ఒకవేళ పడిపోతే లేదన్నట్టు అనమాట. చాలామంది అయితే నిల్చున్నాయి చూడండి, ఎవరిదో ఒకరిద్దరు ముగ్గురు అట్లా పడిపోయింది. బట్ మన ముందు అట్లా నిల్చుంటే అదొక రకమైన హ్యాపీనెస్ కదా, అబ్బా మన కోరిక నెరవేరుతుంది అని అనిపిస్తుంది మనకు కూడా. బట్ మేము అట్లాంటివి అయితే ఏం ట్రై చేయలేము. నేను ఇంకా వీడియో తీసుకుంటూనే ఉన్నా. బట్ ఇక్కడ చూడండి చాలామంది అయితే కాయిన్స్ నిల్చున్నాయి, వాళ్ళు ఎంత గట్టి కోరికలు కోరుకున్నారో కదా. సో మీరు కూడా అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇట్లానే ఉండాలి. నాకు కూడా చాలా అంటే చాలా కోరికలు ఉన్నాయి, కానీ అవి ఎప్పుడు నెరవేరుతాయేమో తెలీదు. బట్ అన్నిటికీ టైం అనేది వస్తుంది, దానికోసం మనం వెయిట్ చేయాలి. కంపల్సరీ నాకు ఆ టైం వస్తుంది అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తున్నా. చూద్దాం ఇంకా ఎప్పుడు వస్తుందో ఆ టైము. సో వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో పార్ట్ 1ని కంప్లీట్గా చూసేసేయండి. ఇది వచ్చేసి పార్ట్ 2 వీడియో కదా, ఇది కూడా కంప్లీట్గా చూసేసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూసేసేయండి. Thank you so much for watching my videos.